సూర్యుడికి లక్ష యోజనాల దూరంలో సూర్యుడికి పైభాగంలో చంద్రుడు ఉంటాడు. ఈయన ఔషధాలకు జీవాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. కృష్ణపక్షం, శుక్లపక్షం అని మాసాన్ని రెండుగా విభజిస్తూ సంచరిస్తాడు. ఈయన సూర్యుడి కన్నా ఎక్కువ వేగంతో తిరుగుతూ ఉంటాడు. చంద్రభగవానుడు ఇరవై ఏడు నక్షత్రాలతో కలిసి ఉండే కాలము ఆధారంగా పన్నెండు మాసాలకి చైత్రము, వైశాఖము అని పడుతున్నాయి. శుక్లపక్షంలో తన పదహారు కళ్ళతో పెరుగుతూ దేవతలకి పౌర్ణమి నుంచి క్రమంగా క్షీణిస్తూ కృష్ణపక్షంలో పితృదేవతలకి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాడు. సూర్యుడు ఉదయానికి నాయకుడైతే చంద్రుడు రాత్రికి రారాజు. సూర్యుడు ఒక సంవత్సరంలో తిరిగే కాలాన్ని చంద్రుడు ఒక నెలలోనే తిరుగుతాడు. దేవతలకి, పితృదేవతలకి, మనుష్యులకి, ఔషధులకి ప్రాణాన్ని ప్రసాదించేవాడుగా ఉన్న చంద్రుడు సర్వమయుడుగా విఖ్యాతి పొందుతాడు.